చితిపై ఉన్న తమ్ముడికి రాఖీ కట్టిన అక్క చెల్లెలు. ఇంకో రెండు రోజుల రాఖీ పండగ ఉందనగా అక్కకి తమ్ముడైతే దూరమైండు. సో ఇది వచ్చేసి ఖమ్మంలో అయితే జరిగింది. సో ఈ బాబు పుట్టిన కొన్ని రోజులకి, ఈ అబ్బాయి పుట్టిన కొన్ని రోజులకి వాళ్ళ అమ్మ అయితే చనిపోయిందంట. సో అప్పటికి వీళ్ళ అక్క అయితే టూ ఇయర్స్ అయితే ఉందంట. సో తల్లి లేని పిల్లల్ని అయితే వాళ్ళ నాన్నే దగ్గరుండి పెంచి పెద్ద చేసి ఈ అమ్మాయికి అయితే పెళ్లి చేసి పంపించిండు. కానీ కొన్ని రోజులకి ఏమైందేమో కానీ ఈ కొడుకు అయితే వాళ్ళ తండ్రిని వృద్ధాప్యం అంటారు కదా, సో అందులో అయితే వేసిండంట. వేసి సింగిల్గా అయితే ఏదో వర్క్ చేసుకుంటూ ఉండేవాడంట. కానీ ఏమైందో తెలియదని సడన్గా హెల్త్ ప్రాబ్లం వచ్చి తీవ్ర అస్వస్థతకైతే గురై చనిపోయిందంట. సో ఇంకా రెండు రోజుల తర్వాత రాఖీ పండుగ ఉండడంతో వాళ్ళ అక్క, ఇంకా పెద్దమ్మ పిల్లలు, చిన్నమ్మ పిల్లలు, అక్క చెల్లెల వరుస వాళ్ళందరూ కదా, సో అందరు ఒక ముప్పై మంది దాకా అయితే వాళ్ళ తమ్ముడికి, చితిపైన ఉన్న తమ్ముడికి అయితే ఏడ్చుకుంటూ రాఖీ కట్టిరు. సో తమ్ముడు పోయిన బాధని అక్క ఎట్లా పెరిగినాము, అమ్మ లేని లోటు నాన్న ఎట్లా మనల్ని పెంచి పెద్ద చేసిరు, తర్వాత నాన్నని ఇట్లా చేసినావు, ఇప్పుడు నువ్వే లేకుండా పోయినావు అని చెప్పేసి అన్నీ ఏడ్చుకుంటూ అయితే వాళ్ళ అక్క అయితే చితిపైన ఉన్న తమ్ముడికి అయితే రాఖీ అయితే కడుతుందనమాట. సో వినడానికి చాలా బాధాకరంగా ఉంది. సో ఒక్క రెండు రోజుల్లో రాఖీ పండుగ వస్తుందనగా అక్కకి అయితే తమ్ముడు శాశ్వతంగా దూరం అయిండు.